Dark web అంటే ఏంటి? ఇక్కడ అసలు ఏముంటాయి? ఈ dark web ఎవరు బిల్డ్ చేశారు? దీన్ని అసలు ఎలా యాక్సెస్ చేయాలి? దీని పేరు చెప్తున్నట్టు dark web అంటే అంత బ్యాడేనా? అసలు ఇందులో గుడ్ ఏమైనా ఉందా? కొన్ని కోట్లు విలువ చేసే బ్లాక్ మార్కెట్ ని dark web లో ఎవరు రన్ చేస్తున్నారు? ఈ dark web ని యాక్సెస్ చేయడం ఇల్లీగలా లీగలా? dark web కి ఎన్ని లక్షల మంది యూజర్స్ ఉన్నారు? వీళ్ళంతా ఎవరు? ప్రపంచంలో చాలా మంచి విషయాలు ఉండగా ఇలాంటి యాంటీ సోషల్ ఏరియా గురించి మాట్లాడుకోవడం ఎందుకు అవసరం కూడా ఈ వీడియో చివరిలో చెప్పడానికి ట్రై చేస్తాను. Let's start. Hello everyone, welcome to World Affairs. I'm Sampath. Content నచ్చితే please like and subscribe. Total internet traffic మూడు సెక్షన్స్లోకి డివైడ్ చేయొచ్చు. మనం వాడే ఫేస్బుక్, గూగుల్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కలిపి సర్ఫేస్ వెబ్ అంటారు. ఇది టోటల్ ఇంటర్నెట్ ట్రాఫిక్లో ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇలాంటి వెబ్సైట్స్లో పేజెస్ని ఇండెక్స్డ్ పేజెస్ అంటారు. అంటే మనం గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ పేజెస్ లింక్స్ వస్తాయి. వీటి మీద క్లిక్ చేసి మనం డైరెక్ట్గా యాక్సెస్ చేయొచ్చు. సాధారణంగా ఇలాంటి వెబ్సైట్స్కి dot com, dot gov, dot in ఇలాంటి ఎక్స్టెన్షన్స్తో ఉంటాయి. ఇంకా ఇంటర్నెట్ ట్రాఫిక్లో సెకండ్ కేటగిరీని డీప్ వెబ్ అంటారు. ఇది ninety to ninety five percent of internet traffic. Deep web అంటే మన బ్యాంక్ వెబ్సైట్స్, గవర్నమెంట్ వెబ్సైట్స్, మన ఈమెయిల్స్ ఎక్సెట్రా. ఈ పేజెస్ని మనం డైరెక్ట్గా యాక్సెస్ చేయలేం. వీటిని యాక్సెస్ చేయాలంటే యూజర్ నేమ్, పాస్వర్డ్, ఏదో రకమైన ఆథెంటికేషన్ కానీ లేదా ఆ వెబ్సైట్ ఓనర్స్ మనకు పర్మిషన్ ఇస్తే తప్ప వీటిని యాక్సెస్ చేయలేం. ఇంకా మిగిలిన థర్డ్ కేటగిరీని dark web అంటారు. ఇది point five percent of internet traffic. ఈ dark web లో ఉన్న వెబ్సైట్స్ ని మనం గూగుల్లో సెర్చ్ చేసి యాక్సెస్ చేయలేం. మనం జనరల్ గా వాడే Internet Explorer, Google Chrome, Safari లాంటి బ్రౌజర్స్ లో కూడా ఈ పేజెస్ ని యాక్సెస్ చేయలేం. ఈ వెబ్సైట్స్ ని యాక్సెస్ చేయాలి అంటే స్పెషల్ సాఫ్ట్వేర్స్ కావాలి. అంతేకాదు, ఈ వెబ్సైట్స్ మీరు యాక్సెస్ చేసి ఏదైనా యాక్టివిటీ చేసినా అది చేసింది మీరు అని ఎవరు పట్టుకోలేరు. కంప్లీట్ అనానిమిటీ ఉంటుంది. ఇలా మనం ఎవరో తెలియకుండా కంప్లీట్గా అనానిమస్గా యాక్టివిటీస్ చేయడమే dark web స్పెషాలిటీ. ఈ ఒక్క ఎడిషనల్ ఫీచర్తో dark web ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించింది. ఇక్కడ జరిగే కొన్ని యాక్టివిటీస్ చూస్తే మనిషి ఏ లెవెల్కి దిగజారగలడో మనకు ఐడియా వస్తుంది. అయితే ఇంటర్నెట్లో ఈ కంప్లీట్ అనానిమిటీ ఎలా పాసిబుల్? మన ఇంటికి ఉన్నట్టే మీ కంప్యూటర్ కూడా ఒక అడ్రస్ ఉంటుంది. దీన్నే ఐపీ అడ్రస్ అంటారు. మీ కంప్యూటర్ నుండి మీరు ఏ వెబ్సైట్ని సర్వ్ చేసినా మీ ఐపీ అడ్రస్ రికార్డ్ అవుద్ది. మీ ఇంటర్నెట్ ప్రొవైడర్ దగ్గర నుంచి మీ లొకేషన్ వరకు మీ ఇంట్లో ఏ డివైస్ నుంచి మీరు ఇంటర్నెట్ యాక్సెస్ చేశారన్నది క్లియర్ గా ఐడెంటిఫై చేయొచ్చు. మరి dark web కూడా ఇంటర్నెట్ లోనే ఉంది కదా, దీన్ని యాక్సెస్ చేస్తున్నప్పుడు ఐపీ అడ్రస్ ఎందుకు పట్టుకోలేము? ఇందాక చెప్పినట్టు ఈ dark web sites ని యాక్సెస్ చేయాలి అంటే మన రెగ్యులర్ బ్రౌజర్ తో అవ్వదు. దీనికోసం టార్, టార్చ్, క్యాండిల్ లాంటి సెపరేట్ బ్రౌజర్స్ ఉన్నాయి. సాధారణంగా మన వెబ్సైట్స్ ఉన్నట్టు ఈ వెబ్సైట్స్ కి డాట్ కామ్ అనే ఎక్స్టెన్షన్ ఉండదు, డాట్ ఆనియన్ అనే ఎక్స్టెన్షన్ ఉంటుంది. ఈ బ్రౌజర్ నుంచి మీరు ఏదైనా ఆనియన్ ఎక్స్టెన్షన్ తో ఉన్న వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే ఆ రిక్వెస్ట్ డైరెక్ట్ గా వెబ్సైట్ కి వెళ్లకుండా ఆ టైంలో ఈ ప్రపంచంలో టార్ బ్రౌజర్ యూస్ చేస్తున్న అన్ని కంప్యూటర్స్ లో ఏదో కంప్యూటర్ కి మీ ట్రాఫిక్ రౌట్ అయ్యి అక్కడ నుంచి వేర్వేరు కంప్యూటర్స్ కి జంప్ అవుతూ ఫైనల్ గా వెబ్సైట్ కి చేరుకుంటది. దీన్నే రిలే నెట్వర్కింగ్ అంటారు. ఇలా యూజర్ దగ్గర నుంచి వెబ్సైట్ వరకు వెళ్లే రిక్వెస్ట్ రకరకాల కంప్యూటర్ మారడం వల్ల దాని ఐపీ అడ్రస్ కూడా మారిపోద్ది. అంతేకాదు, ఈ మధ్యలో ఉన్న కంప్యూటర్స్ కి మీరు ఏ వెబ్సైట్ ని యాక్సెస్ చేస్తున్నారు, ఏ డేటా పంపిస్తున్నారు అన్నది కంప్లీట్ గా ఎన్క్రిప్ట్ చేసి ఒక ప్యాకెట్ లా పంపిస్తారు. ఆ కంప్యూటర్స్ కూడా ఎక్కడి నుంచి రిక్వెస్ట్ స్టార్ట్ అయింది అన్న ఇన్ఫర్మేషన్ ఉండదు. సో వెబ్సైట్ కి వచ్చే ట్రాఫిక్ ని ఎవరైనా హ్యాక్ చేసి దాన్ని బ్యాక్ ట్రాక్ చేసి ఐపీ అడ్రస్లు చూద్దామన్నా మీ కంప్యూటర్ వరకు చేరడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. అయితే ఇంత సోఫిస్టికేటెడ్ టెక్నాలజీ ఉన్న dark web ని ఎవరు క్రియేట్ చేశారు?
దీన్ని యుఎస్ గవర్నమెంటే మిడ్ నైంటీస్లో క్రియేట్ చేసింది. U S army navy communications private network నుండి చేయాలని ఈ dark web థార్ బ్రౌజర్ని క్రియేట్ చేసింది. అయితే ఇందాక చెప్పినట్టు ఈ రిలే కంప్యూటింగ్లో అన్ని కంప్యూటర్లు నేవీవే అయితే ఏ కంప్యూటర్ని హ్యాక్ చేసినా ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి టూ థౌజండ్స్లో ఈ టెక్నాలజీని పబ్లిక్ చేసేసింది. ఎప్పుడైతే ఈ టెక్నాలజీ పబ్లిక్ అయిందో ప్రపంచంలో చాలా మంది యూజర్స్ కొత్త కొత్త వెబ్సైట్లు క్రియేట్ చేసి dark web ఎక్స్టెన్సివ్గా యూస్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో యూఎస్ నేవీకి ఆర్మీకి వాళ్ళు కావాలనుకున్న క్యామోఫ్లేజ్ అంటే ప్లెయిన్ సైట్లో దాక్కోవడం ఈజీ అయింది. సరే, ఇప్పుడు మెయిన్ క్వశ్చన్కి వద్దాం. అసలు ఈ dark web ఏముంటాయి? మనం అమెజాన్ నుంచి ఫ్లిప్కార్ట్ నుండి సామాన్లు ఆర్డర్ చేసినట్టు ఈ dark web కూడా చాలా ఆన్లైన్ వెబ్సైట్స్ ఉంటాయి. ఇలాంటి వెబ్సైట్స్లో ఫేమస్ the silk road అనే వెబ్సైట్. ఈ వెబ్సైట్స్లో మనం గన్నుల దగ్గర నుంచి గంజాయి వరకు ఏది కావాలన్నా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుంటే డోర్ డెలివరీ చేస్తారు. ఈ dark web మనం పెట్టే ఆర్డర్స్ మోస్ట్లీ బిట్ కాయిన్ని, క్రిప్టో కరెన్సీని యూస్ చేసి పెడతారు. ఒక్క సిల్క్ రోడ్ వెబ్సైటే దగ్గర దగ్గర కోటి బిట్ కాయిన్ల వరకు బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేసింది. అంటే లక్ష కోట్ల డాలర్ల వరకు ట్రాన్సాక్షన్స్ చేసింది. అది dark web power. Illegal items అమ్మడమే కాదు, ఈ dark web నిండా చాలా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటే తీవ్రవాదులు, హ్యూమన్ ట్రాఫికింగ్, జుగుప్స కలిగించే వీడియోస్, పార్న్ వీడియోస్, తలలు నరుక్కునే వీడియోస్ ఇలాంటివి కూడా dark web నిండా ఉంటాయి. అంతేకాదు, మీరు సోషల్ మీడియాలో లాగిన్ అవ్వడానికి యూస్ చేసే యూజర్ నేమ్లు, పాస్వర్డ్లు, మీ సెన్సిటివ్ డేటా, మీ ఫొటోస్ ఇవన్నీ ఎవరైనా హ్యాక్ చేస్తే ఈ డేటాని dark web వందకి వెయ్యికి అమ్మేస్తుంటారు. ఒక వంద డాలర్లు పెట్టి ఒక లక్ష మంది యూజర్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు. అందుకే మనం ఆన్లైన్లో యూస్ చేసే అన్ని వెబ్సైట్లు, అది బ్యాంక్ అయినా సోషల్ మీడియా అయినా, దాని పాస్వర్డ్ని ప్రతి ముప్పై రోజులకి నలభై రోజులకి మనం మార్చుకోవాలి. అయితే ఇప్పుడు వరకు చెప్పింది dark web ఉన్న బ్యాడ్ సైడ్ మాత్రమే. ఇందులో ఏమైనా మంచి కూడా ఉందా? ఈ dark web use చేసుకుని కొన్ని మంచి పనులు కూడా జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, స్ట్రిక్ట్ డిక్టేటర్షిప్ ఉన్న కంట్రీస్లో ఏదైనా ప్రొటెస్ట్ చేయాలన్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలన్నా అక్కడ ఉన్న ప్రజలు ఈ dark web use చేస్తూ ఉంటారు. వికీలీక్స్ లాంటి వెబ్సైట్స్ లో ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ వాళ్ళ ఐడెంటిటీ తెలియకుండా ఏదైనా స్కామ్ ని ఎక్స్పోజ్ చేయాలన్నా ఈ dark web ని యూస్ చేస్తుంటారు. Government secret service agencies, army, military లాంటివి ఎన్క్రిప్టెడ్ ఇన్ఫర్మేషన్ ని వేరే దేశాల్లో ఉన్న వాళ్ళ ఏజెంట్స్ కి సీక్రెట్ గా పంపించడానికి కూడా ఈ dark web ని యూస్ చేస్తుంటారు. రీసెర్చ్ ప్రకారం ముప్పై లక్షల మంది యాక్టివ్ యూజర్స్ ఈ dark web కు ఉన్నారని ఒక అంచనా. అయితే వీళ్ళందరూ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనా? ఇక్కడంతా శాడిస్టే ఉంటారా? నో. ఈ dark web users లో చాలా మంది బాగా చదువుకున్న వాళ్ళు, సొసైటీలో ఎలీట్ పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు, పొలిటీషియన్స్, బిలియనీర్స్, ఎంటర్ప్రీనర్స్, డాక్టర్స్, స్వామీజీలు, గురూజీలు, చర్చ్ ఫాదర్లు అందరూ ఉంటారు. ఇలాంటి సమాజంలోని డార్క్ సైడ్ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవడం ఇంపార్టెంట్ అంటే, మనందరిలోని ఒక రాక్షసుడు ఉంటాడు. సొసైటీ నార్మ్స్ వల్లనో లీగల్ ఇష్యూస్ వల్లనో వాడిని మనం తొక్కేసి ఉంచుతాం. అంత మాత్రాన మనం మంచోళ్ళమని మన మనం మోసం చేసుకోకూడదు. ఫస్ట్ మనలో కూడా ఆ సైడ్ ఉందన్న విషయాన్ని ఐడెంటిఫై చేయాలి, అక్నాలెడ్జ్ చేయాలి. అప్పుడే వాడిని కంట్రోల్లో ఉంచడం మనకి ఈజీ. నేను చాలా మంచోడిని, ఎలాంటి తప్పులు చేయనని చాలా కాన్ఫిడెంట్గా జస్ట్ క్యూరియాసిటీ కోసం dark web వెళ్ళిన చాలా మంది ఈ రోజు dark web addict అయ్యారు. సరదాగా కూడా ఇలాంటి చోట్లకి క్యూరియాసిటీ కోసం వెళ్ళకండి. This is my humble request. ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మనం ఎవరో తెలిసే ఛాన్స్ లేని సోషల్ మీడియాలోనే మన శాడిజం ఎంత బయటకు వస్తుంది. అలాంటిది కంప్లీట్ అనానిమిటీ ఉండే ప్లేసెస్లో మన బిహేవియర్ ఎలా ఉంటుందో దానికి ఒక రిఫ్లెక్షనే ఈ dark web.